నమస్కారం అండి, నా పేరు ఆది. ఇది మీకు మంచం ఎలాగా దులపాలి, ఎలా చేయాలో, మంచం ఎంత క్లియర్గా చూసుకోవాలో పెట్టుకోవాలో చూపెడతాను. మీరు కూడా లైక్ చేసి షేర్ చేయండి, గంట కొట్టండి. వీడియో అయితే మీ మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి నేను ఈ మంచం మీరు ఎలా సర్దుకుంటారో అది చూపెడతాను మీకు. మీరు కూడా అలాగా సర్దుకోండి, అది తప్పేం లేదు. చేసుకున్న దాంట్లో చేస్తున్నాను చూడండి. ముందు ఇలా దులిపేసుకోవాలి, బాగాన దులిపేసుకొని శుభ్రంగాన నాలుగు పక్కల దులుపుకొని, ఈ గుడ్డ ఉంది కదండి శుభ్రంగా, ఇది ఈ పరుపు మీద గుడ్డ ఇది ఇలాగా దులిపేసి శుభ్రంగా వేయాలి. చూడండి, ఇది మాది డబుల్ కోర్ మంచం పెద్దదండి. ఇది ఇది పెద్దది వల్ల దీనికి గలేవే కూడా కూడా పెద్దదే ఉంటది. ఇది ఉంది కదండి సైడ్లు, ఈ సైడ్లు ఇలాగ వేసుకున్న తర్వాత దీనికి నూనెకి ఎలా పెట్టాలో మీకు సెట్ చేసినందుకు చూపెడతాను. ఇది ఉంది కండి, ఫోల్డ్ ఎలా చేయాలో చూపెడతాను. దువ్వెన ఉంది కదండి, ఈ దువ్వెన పెట్టి ఈ ఫోల్డ్ ఎలా చేయాలి, ఇది నూనెకి ఇలాగ వెళ్తుంది, మీకు ఈజీగా ఉంటది. అంటే పరుపు ఎత్తవలసిన అవసరం ఉండదు. ఇది ఇలా చేసుకుంటే బాగుంటది. ఇది అండి, మీ చేతులతో దోపాల్సిన అవసరం లేదు. మీ దువ్వెనతో పెట్టుకుని ఇలాగా దోపారనుకో అది నూనెకి వెళ్ళిపోద్ది. సైడ్లో నాలుగు పక్కల అలా దోపితే మీకు ఈజీగా ఉంటది, చేతికి కూడా ఇబ్బంది లేకుండా. మనం కష్టపడి దోపాల్సిన అవసరం లేదు. చూడండి, ఇది కూడా ఈ సైడ్లు కూడా ఇలా దోపేస్తే ఇది ఇలాగ వెళ్ళిపోద్ది నూనెకి. నాలుగు పక్కల ఇలా దోపేసిన తర్వాత మంచం మనకి బాగుంటది. మీ పిల్లలు కూడా గుబుక్కుని ఎక్కు తొక్కున అలాగా ఏం అవ్వదు, అలాగే ఉంటది అది. చూడండి, నేను మంచం మీద కూడా కొంచెం ఎక్కేసి అవతల పక్క కూడా పెట్టేస్తాను. ఇలా చేస్తే చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు గుబుక్కుని మంచం తొక్కునా చేసినా ఏం కూడా అవ్వదు, అలాగే ఉంటది. దాని ఇది మీ చిన్నపిల్లలు ఉంటారు కదండి, అది మొత్తం ఇది ఇలా క్లియర్ చేసిన తర్వాత చిన్నపిల్లలు ఎంత బాగా తొక్కినా ఇది గుడ్డ చెరగదు, అలాగే ఉంటది. అలాగా తలగళ్ళు కూడా వేసేస్తానండి. మొత్తం తలగళ్ళు కూడా ఇలా పెడుతున్నాను. ఇది ఎగస్తా అంటే మనం ఇలా పెట్టుకునేందుకు ఈ మూడు ఉన్నాయి కదండి సోఫా సెట్ మీదవి, దీని మీద పెట్టాను అందాకలకి, అలా బాగుంటదని.
ఈ మూడు ఇలా పెట్టాను. ఇలా సర్దుకుంటే అండి మంచం చాలా బాగుంటది. మీ పిల్లలు ఎవరు వచ్చినా ఆడుకున్నందుకు చేసినా గుబ్బుకుని తొక్కినా ఏం అవ్వదు. ఇలాగే మీరు సర్దుకుంటారని నేను అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్టయితే మీరు ఇంకా ఇంకా ఎపిసోడ్లన్నీ చూసి మీకు నచ్చి లైక్ కొట్టి షేర్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అదొకటి మీకు ఏమైనా కామెంట్స్ పెట్టాలనుకుంటే పెట్టండి. తప్పుగా ఉన్నా ఏమైనా చేసినా నాకు తెలిసినట్టుగా పెట్టండి. అది అది నాకు ఓకే అవుతుంది. ఉంటానండి, నమస్కారం.